ఇంతకీ దేవుని యొక్క చిత్తము నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల ఏంటి? ఎప్పుడైనా ఆలోచించారా? మీకు ఎప్పుడైనా ఈ ప్రశ్న మీ మనసులో తట్టిందా? దేవుని చిత్తం నా పట్ల ఏంటి? What is the purpose of my God upon my life? నా పట్ల దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క చిత్తం, దేవుని తలంపు నా పట్ల ఏంటి? వాక్యం సెలవిస్తూ ఉంది, ప్రతి క్రైస్తవుడు కూడా పరలోక స్వాస్థ్యాన్ని సంపాదించుకోవటమే దేవుని యొక్క చిత్తము. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని మహిమపరుద్దాం. గట్టిగా గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి, మనందరం కూడా ఏం సంపాదించుకోవాలి? ఏం సంపాదించుకోవాలి? పరలోక రాజ్యములో ఉన్న స్వాస్థ్యము మనం ఏం చేయాలా? సంపాదించుకోవాలి. అది దేవుని యొక్క చిత్తం. మనలో ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్ళిపోవాలనో, నరకములో కాలిపోవాలనో దేవుని యొక్క ఉద్దేశము కాదు. మనందరి పట్ల దేవుని యొక్క చిత్తము ఏంటి అంటే, మనందరము కూడా దేవుని యొక్క రాజ్యములో, ఆయన స్వాస్థ్యముగా పిలువబడుతున్న లోకములో, ఆ గొప్ప స్వాస్థ్యం అనబడిన పరలోక రాజ్యంలో చేరాలి అని దేవుని యొక్క ఉద్దేశమై ఉంది. చూద్దామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 11, 12 వచనాలు మనం ఒకసారి చదువుకుందాం.
మరియు క్రీస్తునందు ముందుగా
మరియు క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగ చెయ్యవలనని
నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలెనని దేవుడు తన చిత్త ప్రకారమైన
దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి
సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి
మనలను ముందుగా నిర్ణయించి.
ఆయన యందు స్వాస్థ్యముగా ఏర్పరచెను.
చెప్పండి చెప్పండి, ఏం చేశాడు దేవుడు? స్వాస్థ్యము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 11, 12 వచనాలు. ఆయన యందు స్వాస్థ్యముగా మనల్ని ఏం చేశాడు? ఏర్పరచినట్ట దేవుడు.
ఆయన తన చిత్తానుసారముగా చేసిన
చూడండి చూడండి, ఆ మాట ఆలకించండి. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు.
నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు.
Praise the lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చెప్పండి, దేవుడు ఏం చేస్తున్నాడు చెప్పండి? ఇప్పుడు ఆయన చిత్తము ఏంటి? ఆయన చిత్తము ఏంటి? పరలోక స్వాస్థ్యములో ప్రతి ఒక్కరూ కూడా ఉండాలి. అందుకే అన్నాడు ఆ మాట, ఆయన తన చిత్తానుసారముగా అన్నాడు ఆ మాట. అంటే దేవుని చిత్తము సంఘము పట్ల, ఒక క్రైస్తవుని పట్ల, ఒక ఆత్మీయుని పట్ల ఏంటి అంటే, ప్రతి క్రైస్తవుడు కూడా నరకానికి వెళ్ళకూడదు, నరకానికి వెళ్ళకూడదు.
ఎందుకు అసలు మనం దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నామంటే, పరలోకము మనకు లభిస్తుందని, నిత్య రాజ్యము మన కొరకు ఉందని, మనం ఇక్కడ కన్ను మూసిన తక్షణమే దేవుని రాజ్యములో మరలా మనము కళ్ళు తెరుస్తామనే యొక్క నిరీక్షణ. ఆ నిరీక్షణకు ఆధారమే పరలోక స్వాస్థ్యము. పరలోక స్వాస్థ్యము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు చాలామంది అంటారు, దేవుని సన్నిధికి వస్తే, రక్షించబడితే, బాప్తీసము తీసుకుంటే దేవుడు నాకు ఆస్తిస్తాడా, దేవుడు నా భారాలు తొలగిస్తాడా, దేవుడు నా అప్పులు తీసివేస్తాడా, దేవుడు నా ఆర్థిక శోధనలు తీసివేస్తాడా, నా అనారోగ్య శోధనలను విడిచి వెళ్ళిపోతాయేమో అని చాలామంది భావిస్తారు. దానికంటే ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించిన నీ జీవితంలో నీ కొరకు ఒక స్వాస్థ్యాన్ని దేవుడు దాచిపెట్టాడు. నీకు నిత్య జీవమనబడిన పరలోక స్వాస్థ్యము నీకు దేవుడు ఉచితంగా ఇస్తాడు.